అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. నువ్వు నా దాసుడు, నేను నిన్ను ఉపేక్షించలేదు, ఉపేక్షించకుండా ఏర్పరచుకున్నాను. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడద్దు. నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడద్దు. నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేసేవాడిని నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాను అని కూడా దేవుడు వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు స్ట్రైట్గా నీతో మాట్లాడుతున్నాడు. ఏమంటే, నువ్వు నా దాసుడు, నేను నిన్ను ఉపేక్షించలేదు, నేను నిన్ను ఏర్పరచుకున్నా. ఎందుకు అంటే నా సేవ చేయాలని ఏర్పరచుకున్నా, నా కొరకు బ్రతకాలని ఏర్పరచుకున్నా, నా కొరకు జీవించాలని ఏర్పరచుకున్నా, నా కొరకు సువార్త చెప్పాలని ఏర్పరచుకున్నా, నా పని చేయాలి అని చెప్పి నేను నిన్ను ఏర్పరచుకున్నా. నీవు నా దాసుడుని ఆల్రెడీ నేను నీతో చెప్పాను. ఇప్పుడు ప్రభా, నేను మీరు చెప్పినట్టు నేను వింటాను, మీతో పాటు వచ్చేస్తాను. మరి నా పరిస్థితి ఏంటి అంటే దేవుడు ఇక్కడ చెప్తున్నా ఏమంటే, ఏం టెన్షన్ పడద్దు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడద్దు, నేను నీ దేవుడినై ఉన్నాను, దేనికి భయపడద్దు, అన్నీ నేను చూసుకుంటా, నీకు కావాల్సిన ప్రతిదీ కూడా నేను సమకూరుస్తాను, సమస్తము కూడా నా దగ్గరే ఉన్నాయి కాబట్టి నువ్వు టెన్షన్ పడాల్సిన పని లేదు, అందుకే నేను నీ దేవుడినై ఉన్నాను. దిగులు దేనికి కూడా దిగులు పడద్దు, ఎందుకంటే నేనున్నా కదా, ఎందుకు దిగులు పడతావు? నాకు అది లేదు ఇది లేదు అని బాధపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం అంతకంటే కూడా లేదు, ఎందుకంటే సమస్తం నా దగ్గర ఉన్నాయి, నేను ఇస్తా, నేను చూసుకుంటా. మరి ప్రభా, నేనైతే పాపం చేస్తున్నా, తప్పిపోయినాను, పడిపోయినాను, జారిపోయినాను, లేవలేని స్థితిలో ఉన్నాను, ఈ పాపానికి బానిస అయిపోయినాను, ఈ పాపంలోంచి బయట వచ్చే పరిస్థితి అయితే లేనే లేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నేను చాలా బలహీనుణ్ణి, బలహీనపడ్డాను, బలహీనపడుతూనే ఉన్నాను. అసలు నేను పనికొస్తానా? అసలు నాలాంటోడు ఎందుకన్నా పనికొస్తాడంటారా? నేను అసలు ఈ పాపాన్నే జయించలేకపోతున్నానే, నేను అసలు ఈ పాపంలోంచి బయట రాలేకపోతున్నానే, ఈ బలహీనతను అసలు ఎదిరించి నిలబడలేకపోతున్నానే, ఇంక అసలు నేను ఎందుకన్నా పనికొస్తానా? మీ కొరకు ఏమన్నా యూజ్ అవుతానంటారా? ఎందుకు ప్రభా అని నువ్వు అడిగితే దేవుడి వాక్యం దగ్గర చెప్తున్నాడు ఏమంటే, దిగులు పడద్దు, నేను నిన్ను బలపరుస్తాను. నువ్వు బలహీనుడివే కావచ్చు, నీ బలహీనతలు హృదయపూర్వకంగా నువ్వు నా దగ్గర ఒప్పుకున్నావు కదా, పశ్చాత్తాపడ్డావు కదా, కన్నీటితో దుఃఖంతో, తండ్రి ఇది నా పరిస్థితి అయ్యా, నేను బలహీనుని ప్రభువా, నా వల్ల కాదు ప్రభువా, నేను నిలబడలేనయ్యా, అని నువ్వు కన్నీటితో ఒప్పుకున్నావు కదా, నాకు చాలది. నేను నిన్ను బలపరుస్తాను. నువ్వు ఎలాంటి బలహీనతలతోన్నా ఉండు, నేను బలపరుస్తాను నిన్ను. నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన పని లేదు. నువ్వు ఇప్పుడు బలహీనతలతో ఉన్నావు, బాధపడుతున్నావు. నీకు సహాయం చేసి ఆ బలహీనతల నుంచి నిన్ను బయటపడేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? నిన్ను తప్పించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు కదా. అందుకే నేనే నీకు సహాయము చేయువాడను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the Lord. నీతిను నా దక్షిణ హస్తంతో నిన్ను నేను ఆదుకుంటా. నీకు కష్టాలు రావచ్చు, నీకు బాధలు రావచ్చు, కన్నీళ్ళు రావచ్చు, వేదనలు రావచ్చు, శ్రమలు రావచ్చు, ఏదైనా కానీ ఎన్నైనా రాని, నీతి అను నా దక్షిణ హస్తంతో నేను నిన్ను ఆదుకుంటాను. నువ్వు బాగా ఆలోచించాల్సిన విషయం ఏమంటే, నేనైతే నిన్ను ఏర్పరచుకున్నా, నువ్వు నా దాసుడు కాబట్టి నేను నీకు అవన్నీ చేస్తా. కానీ నేను ఏర్పరచుకోని ప్రజలు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి ఇవన్నీ జరగవు వారి జీవితాల్లో. ఎందుకంటే వారు నా యొద్దకు రాలేదు. నిజానికి చెప్పాలంటే ఈ భూమి మీద ఉన్న సకల జనులందరినీ కూడా, ప్రతి ఒక్కరిని కూడా నేను ఏర్పరచుకున్నా. కానీ నువ్వు నాకు లోబడ్డావు కాబట్టి నీ జీవితంలో ఇవన్నీ జరుగుతాయి, ఈ కార్యాలన్నీ నేను చేస్తా, నేను నీకు తోడుగా ఉంటా. కానీ నాకు లోబడిన ప్రజలు ఉంటారు కదా, ఇవన్నీ వారి జీవితంలో నేను చేయలేను. ఎందుకంటే వారు నన్ను నమ్మట్లేదు, నన్ను విశ్వసించట్లేదు, నా యొద్దకు రావట్లేదు. ఈ లోకాన్ని ఆశ్రయిస్తున్నారు, ఈ లోకంలో మనుషులను ఆశ్రయిస్తున్నారు, ఈ లోకానుసారంగా జీవిస్తున్నారు. కాబట్టి వారి జీవితంలో నేను చేద్దామన్నా అపవాది అడ్డు వస్తాడు. వాళ్ళు నిన్ను పిలవలేదు కదా, ఎందుకు చేస్తున్నావు నువ్వు, వాళ్ళు నిన్ను అడగలేదు కదా, ఎందుకు చేస్తావు అని అడుగుతాడు. కాబట్టి వారి జీవితంలో ఇవన్నీ నేను చేయలేను. కానీ నువ్వు నన్ను ఆశ్రయిస్తున్నావు కాబట్టి, నా దగ్గరకు వస్తున్నావు కాబట్టి నీ జీవితంలో ఈ కార్యాలన్నీ కూడా నేను చేస్తానని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి నువ్వు ఎలాంటి బలహీనతల్లో ఉన్నా పర్లేదు, ఎలాంటి భయాల్లో ఉన్నా పర్లేదు, ఎలాంటి ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనల్లో ఉన్నా నువ్వు టెన్షన్ పడాల్సిన పని లేదు. దేవుడు నీకు సాయం చేస్తాడు. ఆయనే చెప్తున్నాడు కదా, నువ్వు నా దాసుడుని, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నేను నీకు తోడై ఉన్నాను, భయపడద్దు, దిగులు పడద్దు, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేసేవాని నేనే, నీతి నా దక్షిణ హస్తంతో నేను ఆదుకుంటానని ఆయనే చెప్తున్నాడు. కాబట్టి దేనికి కూడా భయపడద్దు, దిగులు పడద్దు, ధైర్యంగా ఉండు. Praise the Lord. కాబట్టి ఈ సమయంలో ఒకవేళ అలాంటివి ఏమన్నా ఉంటే కూడా రా, ఆయన దగ్గరికి రా, ఒప్పుకో, పశ్చాత్తాపడు, కన్నీటితో ప్రభువా నేను ఇలా తప్పు చేసా, పాపం చేసా, బలహీనున్నయ్యా అని అన్ని విషయాలు ఒప్పుకో. దేవుడే నీకు సహాయం చేస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిలబెడతాడు, ఆయన కొరకు వాడుకుంటాడు. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. మరొకసారి మీ మహాకృపను బట్టి దేవా, ఈ వాక్యము ద్వారా నాతోను మాతోను మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. దేవా, ఎందుకు పనికిరాని వారము, ఎన్నిక లేని వారము, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ కూడా మీ మహాకృపను బట్టి దేవా మమ్మల్ని ఉపేక్షించకుండా ఏర్పరచుకున్నందుకు స్తోత్రాలు స్వామి. భయపడద్దు, దిగులు పడద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీ దేవుడినై ఉన్నాను, నేను నిన్ను బలపరుస్తాను, నీతిను దక్షిణ హస్తంతో నేను నిన్ను ఆదుకుంటాను, నిన్ను రక్షించేవాడిని నేనే కదా అని మా అందరితో మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు స్వామి. Thanks my Lord. మమ్మల్ని రక్షిస్తున్నందుకు, బలహీనపడుతుంటే బలపరుస్తున్నందుకు, దేవా మమ్మల్ని ఆదుకుంటున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో ప్రతి ఒక్కరిని కూడా ఇదే రీతిగా తండ్రి నాయన ప్రభా దీవించండి, ఆశీర్వదించండి, ప్రతి అవసరాన్ని తీర్చి వారిని ఆదుకోండి, వారిని బలపరచండి, సహాయం చేయండి. ఇంకా మిమ్మల్ని విడిచి ఎంతమంది తిరుగుతున్నారు వారందరూ కూడా మీ యొద్దకు వచ్చినట్లుగా వారిని ఆకర్షించుకొని వారిని కూడా నాయన ప్రభా బలపరచండి. వారి బలహీనతల నుంచి వారికి విడుదలనిచ్చి రక్షణనివ్వమని, మీ కొరకు వారు జీవించలాగున కార్యము చేయమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.